Hello foodies, welcome to A1 Cooking Vijayawada. ఈరోజు మీ అందరి ముందు ఒక కొత్త స్పెషల్ రెసిపీ చేశాను, chicken tikka kebab. చూడండి ఎలా చేస్తున్నానో, చూసి మీరు కూడా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. Thank you. చూడండి, ముందుగా హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. చూసారా, ఈ సైజులో ముక్కలు చేసుకోవాలి. దాని తర్వాత ఒక half spoon turmeric powder, 1 teaspoon of salt, oil 2 tablespoons, half teaspoon of red chilli powder, ఒకటి నిమ్మకాయ రసం వేసుకోండి. దీనిని బాగా మిక్స్ చేసుకోండి. చూసారా, బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేయండి. చూసారండి, ఇప్పుడు ఈ చికెన్ టిక్కా కబాబ్కి మిక్చర్ రెడీ చేసుకుందాం. పెరుగు వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ పెరుగు వేసుకున్నాను. దాని తర్వాత Kashmiri red chilli 2 tablespoons, garam masala 1 teaspoon, half teaspoons of jeera powder, కొద్దిగా కసూరి మేతి. బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగా రెడ్ ఫుడ్ కలర్, ఆప్షనల్ అండి, అది మీ ఇష్టం. ఇప్పుడు ఫస్ట్ మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెను అది యాడ్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోండి ఈ మిక్చర్ను, ఈ మ్యారినేట్ చేసిన చికెన్ తిక్కా. సాల్ట్ చెక్ చేసుకోండి, ఉప్పు ఒకవేళ తక్కువ ఉంటే యాడ్ చేసుకోవచ్చు మీరు. ఇప్పుడు లాస్ట్లో tandoori chicken masala powder add చేసుకోండి కొద్దిగా. బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేసి రిఫ్రిజిరేటర్లో ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేయండి.
చూసారా, హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ అయిపోయింది. ఇప్పుడు తందూరి స్టిక్స్ తీసుకొని ఒక 4-5 పీసులు ఇలాగా పెట్టుకోవాలండి. దాని తర్వాత ప్యాన్ తీసుకోండి. ప్యాన్లో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆ స్టిక్స్ ఫ్రై ప్యాన్లో మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఇలాగా ఫ్రై చేసుకోండి ఒక 10 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఒక 10 మినిట్స్ తర్వాత మరి మరోవైపు ఇలాగా తిప్పండి. తిప్పి ఇంకోవైపు కూడా ఫ్రై చేసుకోండి. చూడండి, బాగా ఫ్రై అయిపోయింది రెండు పక్క. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని తందూరు చేసుకోండి. బాగా తందూరు చేసే ముందు బటర్ అప్లై చేసుకోవాలండి, బాగా టేస్ట్ వచ్చిద్ది. చూడండి, ఈ రకంగా తందూరు చేసుకోండి స్టవ్ మీద.
చూసారా, తందూరి అయిపోయింది ఫ్లేమ్ మీద. ఇలాగా మొత్తం స్టిక్స్ నేను ఇలాగే హై ఫ్లేమ్లో చేసుకున్నాను తందూరు. చూసారా, బాగా ఇది స్మోకీ ఫ్లేవర్ వస్తుంది. తర్వాత ఒక చార్కోల్ తీసుకోండి. ఈ చార్కోల్ బాగా కాల్చుకోండి. కాల్చుకున్న తర్వాత ఒక కటోరాలో వేసి దాని మీద ఒక కొంచెం డ్రాప్స్ నెయ్యి వేయండి. నెయ్యి వేసిన తర్వాత మూత పెట్టేయండి. ఆ చార్కోల్ స్మోకీ ఫ్లేవర్ మొత్తం ఈ మా చికెన్ టిక్కా కబాబ్లో దిగిద్ది. బాగా టేస్టీగా ఉంటుంది, స్మోకీ ఫ్లేవర్. చూడండి, రెడీ అయిపోయింది. Thank you.